నమస్తే, నేను Bose Kommuri. హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ఆ, ఖచ్చితంగా హిట్ అని చెప్పడానికి ఒక విధానం నడుస్తుంది. అంటే నిజంగా అంటే కొన్ని అంటే యాదృచ్ఛికంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు సోషల్ మీడియాలో. అది ఇప్పుడు ఏంటంటే కోహినూర్ డైమండ్. కోహినూర్ డైమండ్ కి సంబంధించి నేను కొన్ని సినిమాలు చెప్తాను. అంటే వీళ్ళు చెప్తున్నటువంటి వాటిలో నెంబర్ వన్ వచ్చేసి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఏదో సంథింగ్ ఆ బాలకృష్ణ గారి సినిమా ఉంది. దాంట్లో కృష్ణదేవరాయలు, కోహినూర్ డైమండ్ ఈ దాంట్లో ఆ సినిమాలో ఉంది. Super duper hit. Kodama Simham, Kodama సింహంలో కూడా కోహినూర్ డైమండ్, నెమల సింహాసనం గురించి సినిమా అంతా కూడా, అది కూడా సూపర్ డూపర్ హిట్. ఇప్పుడు మళ్ళీ ఇంకా మిగతా సినిమాలో మనం ఎక్కడ దానికి సంబంధించి ఎక్కడ వినలేదు మనం. ఏం నేను సబ్జెక్టు కరెక్షన్ ఎక్కడ నేను వినలేదేమో, కానీ ప్రచారం అవుతుందని మాత్రం చెప్తున్నాను. దీంట్లో ఇంకొకటి ఏంటంటే హరిహర వీరమల్లులో మళ్ళీ ఆ కోహినూర్ డైమండ్ ప్రస్తావన వచ్చింది. ఇది ఒక సెంటిమెంట్ గా ఈ కోహినూర్ డైమండ్ కి సంబంధించి ఆ ఇప్పుడు విపరీతంగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ సినిమాలు కూడా అంటే ఒక సెంటిమెంట్ గా ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, చరిత్రలో నిలిచిపోతుంది. బాలకృష్ణ గారికి ఆ, ఆదిత్య ఎలాగ నిలిచిపోయిందో, ఆ, చిరంజీవి గారి కొదమ సింహం ఎలా నిలిచిపోయిందో, అలాగే హరిహర వీరమల్లు ఆ పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది అనేటువంటి విధంగా ప్రచారం జరుగుతుంది. బట్ ఇది యాదృచ్ఛికంగా మాట్లాడుతున్నారు. బట్ అది ఎంతవరకు సెంటిమెంట్ గా ఎంతవరకు తీసుకోవాలో తెలియదు, కానీ ప్రచారం జరుగుతుందని మాత్రం చెప్తున్నారు. మరేమది?